Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఈ యొక్క 4 పథకాల డబ్బులు అయితే ఖాతాల్లో అయితే జమ చేయబోతుందండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తుంది, ఏ ఏ పథకాల డబ్బులు పడబోతున్నాయి, ఏ ఏ పథకాలు ముందు తీసుకొస్తుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇలాంటి అన్ని విషయాలు కూడా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే ఈ యొక్క 2025 సంవత్సరంలో రిలీజ్ చేయాలని అయితే టార్గెట్ అయితే పెట్టుకుందండి. కాబట్టి ముందుగా ఈ యొక్క పథకాలను అయితే రిలీజ్ చేయాలని చూస్తుంది. వీటిలో ప్రధానంగా talliki vandanam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా తీసుకురావాలని అయితే చూస్తుందండి. కాబట్టి talliki vandanam పథకం సంబంధించి ఇప్పటికే మార్గదర్శకాలన్నీ కూడా అధికారులను అయితే ప్రిపేర్ చేయాలని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క పథకం డబ్బులు కూడా జూన్ 15 రిలీజ్ చేయాలని అయితే అందరికీ కూడా ఇప్పటికే చెప్పడం అయితే జరిగిందండి. డేట్ అయితే ముందుగానే అనౌన్స్ చేశారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి గతంలో మనకు కొన్ని రూల్స్ అయితే వాడుకలో ఉన్నాయండి. అందులో కొన్ని రూల్స్ చూస్తే కనుక talliki vandanam పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు వీరందరికీ సంబంధించి కూడా ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా డబ్బులు అయితే 15,000 అయితే ప్రతి సంవత్సరానికి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి అయితే వేస్తారండి. దీంట్లో ప్రధానంగా విద్యార్థికి 75% అటెండెన్స్ అయితే స్కూల్స్ నుంచి కానీ కాలేజెస్ నుంచి కానీ, అంటే జూనియర్ కాలేజెస్ అండి, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతారు కదా, ఇక్కడ మనకి ఈ యొక్క కాలేజీలో అదేవిధంగా స్కూల్స్కి సంబంధించి అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత ఈ యొక్క talliki vandanam పథకాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. కాబట్టి వీరందరికీ సంబంధించి కూడా మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ అయితే అవుతున్నాయండి. ఇక అదేవిధంగా బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో, రేషన్ కార్డు కలిగి ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క talliki vandanam పథకం డబ్బులు అయితే వస్తాయండి. అంటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు అయితే ఉండాలండి. విలేజెస్లో చూసుకుంటే కనుక అది ఇంకా తగ్గుతుంది, అంటే 2,50,000 ఈ మాదిరి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే సొంత ఇల్లు, అలాగే అదేవిధంగా సొంత ఇల్లు ఉంటే కనుక 1000 చదరపు అడుగుల లోపు అయితే మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండాలండి. అదేవిధంగా వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించి కూడా కనుక మాగానే అయితే 2.5, ఇక మెట్ట భూమి ఉంటే కనుక 5 ఎకరాలు, రెండు ఉంటే కనుక ఒకవేళ ఒక 5 ఎకరాల లోపు అవి ఇవి రెండు కలుపుకుంటూ ఇలాగ రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అయితే ఫిక్స్ చేసే విధంగా అయితే కనిపిస్తుందండి. గతంలో చూసుకుంటే కనుక విలేజెస్లో చూసుకుంటే కనుక 10 ఎకర్స్ దాకా అయితే అప్పుడు మనకి ఇచ్చేవారు అవకాశం, సిటీలో చూసుకుంటే కనుక 5 ఎకర్స్ ఇట్లా ఇచ్చేవారు. అయితే వీటిలో ఏ రూల్స్ ఇందులో వర్తిస్తాయనేది మనకి ఇంకా క్లారిటీగా చెప్పలేదు. అదేవిధంగా కరెంటు బిల్లు యూసేజ్ చేసినప్పుడు కూడా మనకి చాలా వరకు ఏంటంటే 300 యూనిట్లు దాటి ఎక్కువ ఎవరైతే యూజ్ చేస్తుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అయితే ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి మీరు 300 యూనిట్ల కన్నా తక్కువ అంటే 250 కావచ్చు, 200 కావచ్చు, ఇలాగ యావరేజ్ అండి. యావరేజ్ అంటే 6 నెలలకు కానీ 7 నెలలకు కానీ తీసుకుంటారు. యావరేజ్ అంటే ఒక నెల వచ్చేస్తే కాదండి, ఒకేసారి మీకు ప్రతి నెల కూడా అలా వస్తుంది అనుకోండి, యావరేజ్ అనేది ఒకేసారి దాటింది అనుకోండి, అప్పుడు మీకైతే సంక్షేమ పథకాలు రావండి. talliki vandanam పథకమే కాదు, మిగతా ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకాలు కూడా రావండి. ఒకవేళ ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకున్న ఇళ్ల స్థలాలకు సంబంధించి కావచ్చు, ఇట్లా ఏదైతే ప్రభుత్వం సంక్షేమం తీసుకొస్తుందో ఆ యొక్క సంక్షేమం అనేది మీకైతే రాదండి, చూసుకోండి. ఇక దీని తర్వాత మీరైతే 2 సంవత్సరాల పాటు, అంటే గత 2 సంవత్సరాల పాటు ఇన్కమ్ ట్యాక్స్ అనేది అయితే పే చేసి అయితే ఉండకూడదండి. ఇన్కమ్ ట్యాక్స్ అనేది అందుకే గతంలో పే చేసి అయితే ఉండకూడదు మొత్తం మీద. అదేవిధంగా 4 wheeler vehicle, car, luxury vehicle అండి. అంటే మీరు వృత్తిరీత్యా ఏదైతే వాహనాలు, అంటే మీకు ఏదైనా ట్యాక్సీ తీసుకుని తోలుతున్నారు అనుకోండి, మీ ఉపాధి నిమిత్తం ఏదైనా వాహనం ఉంటే కనుక దానికి ఇక్కడ ఎటువంటి అబ్జెక్షన్ అయితే పెట్టరండి. కానీ లగ్జరీగా ఒక కారు అనేది కొనుక్కుంటే మీరు వాడుతున్నారంటే కనుక దానికి సంబంధించి ఇక్కడ ప్రభుత్వ పథకాలు అయితే సంక్షేమ పథకాలన్నీ కూడా ఆపేస్తారండి, గుర్తుపెట్టుకోండి. ఇలాగా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా చాలా రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రైమరీగా ఈ రూల్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క talliki vandanam పథకం అనేది జూన్ 15 అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తామని చెప్పిందండి. 15 అయితే అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పడతాయి. అంటే స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత ఈ యొక్క పథకాన్ని అయితే రిలీజ్ చేస్తామని కూడా చెప్పారు. ఈ యొక్క talliki vandanam పథకం అనేది ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి ప్రతి విద్యార్థి ఖాతాలకు కూడా డబ్బులు అయితే పడతాయండి. అంటే ఒకే ఇంట్లో మీ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయ్యి ఎవరైతే చైల్డ్స్ ఉంటారో వీళ్ళందరికీ కూడా డబ్బులు అనేది తల్లిదండ్రుల ఖాతాలో అయితే వేస్తారండి. సేమ్ బ్యాంక్ అకౌంట్ ఇచ్చి అయితే మీరైతే డిఫరెంట్ స్కూల్స్లో అన్నా పర్లేదు, సేమ్ స్కూల్స్లో చదువుతున్నా పర్లేదు, మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి ఈ యొక్క పథకం ద్వారా. ఇక అదేవిధంగా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, వారికి సంబంధించి caste, income, date of birth certificates, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్స్, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇక రేషన్ కార్డు కంపల్సరీ. ఇక ఈ విధంగా ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా ముందుగానే మీరైతే అప్లై అయితే చేసుకుని రెడీగా అయితే పెట్టుకోండి. ప్రైమరీగా స్కూల్స్లో ఈ యొక్క ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఎవరైతే ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటారో అక్కడైతే ప్రైమరీగా వాళ్ళైతే చెక్ చేసి లిస్టులు అయితే రెడీ చేసి అక్కడి నుంచి మళ్ళీ సెకండరీగా గ్రామ వార్డు సచివాలయాలకి అయితే పంపిస్తారండి. అక్కడ వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత అన్నీ ఓకే అయిన తర్వాత మీకైతే వెరిఫికేషన్ చేసేసి మీ చేత తమ్మించుకుండి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే జమ చేస్తుందండి. డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు జమ చేస్తుంది కాబట్టి కంపల్సరీ మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకు అయ్యి ఉండేటట్టు అయితే చూసుకోండి. అప్పుడే మీకైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఇక దీని తర్వాత రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఈ యొక్క పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక ఈ యొక్క పథకం ద్వారా చూసుకుంటే కనుక కేంద్రం నుంచి 6,000 వస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే 14,000 అయితే ఇస్తుందండి. ఈ యొక్క 14,000 కూడా 3 విడతలు అయితే ఇవ్వబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక విడత ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడైతే ఈ యొక్క ఏప్రిల్ ఎండింగ్ కానీ లేదంటే కనుక వచ్చే మే నెలకు సంబంధించి కానీ డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. రైతులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటూ అయితే ఉండాలండి. ఎలిజిబిలిటీ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇలా ఉంటే కనుక వారికి సంబంధించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే పడతాయండి. ఇక అదేవిధంగా మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి 20,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వేయబోతుందండి. ఈ నెలలోనే 20,000 అయితే వారి ఖాతాలు అయితే వేయబోతుందండి మత్స్యకార భరోసా కింద. అంటే వారు వేట నిషేధ టైంలో 2 నెలల పాటు అయితే ఖాళీగా ఉంటారండి. ఒక 2 నెలల పాటు ఇక్కడ 10,000 10,000 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. గతంలో చూసుకుంటే కనుక 10,000 మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు చూసుకుంటే కనుక 10,000కు 10,000 పెంచి 20,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం వారి అకౌంట్లో అయితే వేయబోతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. వీరికి సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరూ కూడా బ్యాంకుల నుంచి అయితే 10 లక్షల వరకు కూడా లోన్స్ తీసుకున్న తర్వాత ఆ యొక్క లోన్స్ పైన వీరైతే 10 లక్షల దాకా కూడా వీరికి ఇంట్రెస్ట్ అయితే కట్ అవసరం లేదండి. ఏ రకంగా అంటే డ్వాక్రా మహిళలు 10 లక్షలు తీసుకున్నారనుకోండి, తీసుకున్న తర్వాత 10 మంది సభ్యులు డివైడ్ చేసుకుంటారండి లక్ష చొప్పున. ఆ 1,00,000 రూపాయల పైన సపరేట్గా ఇంట్రెస్ట్ అనేది బ్యాంకుల వారు వేస్తారండి. అయితే ఎంత ఇంట్రెస్ట్ అయితే వీరు కట్టారో, బ్యాంకుల వారు వేశారో ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒకసారి కానీ లేదంటే కనుక 2 సార్లు కానీ ఒకేసారి ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా మహిళకి అయితే యూజ్ అవుతుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం రాష్ట్రంలో ఉన్నటువంటి యాక్టివ్గా ఉన్న డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉన్నాయో డ్వాక్రా గ్రూపులు లోన్స్ తీసుకుని కట్టేస్తూ ఉంటాయి కదండి, అలాంటి గ్రూపులు అన్నింటికి కూడా వర్తిస్తుందండి. బ్యాంకులకి డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బులు అయితే జమ చేసేద్దండి. ఈ రకంగా మీరైతే బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళకి పలు సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుందండి. అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆడబిడ్డ నిధి పథకం అయితే ఉందండి. ఈ పథకం వారికి చాలా బాగా బెనిఫిట్ అయితే అవుతుందండి. ఎందుకంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా చూసుకుంటే కనుక ప్రతి నెల కూడా వీరికైతే 1500 అయితే ఖాతాలో వేస్తారండి. ఇదే విధంగా సంవత్సరానికి 18,000 అయితే వీరి ఖాతాలో అయితే పడతాయండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేస్తారని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అయితే ఈ యొక్క సంక్షేమ పథకాలు దీనికన్నా ముందు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రైట్ వేలో తీసుకొచ్చేస్తుంటే కరెక్ట్ వేలో కరెక్ట్ సమయంలో వేస్తే కనుక కంపల్సరీ ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మనకి డబ్బులు అయితే కేటాయించి ఈ యొక్క పథకాన్ని కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే సంక్షేమ పరంగా కొంత బడ్జెట్ అయితే కేటాయించారండి. ఆ బడ్జెట్లో కంపల్సరీ డబ్బులు ఉంటే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా డబ్బులు వేసేయచ్చండి. అందుకే ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రజెంట్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడలేదండి. దీనికన్నా ముందు ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ యొక్క పథకాలన్నీ తీసుకొచ్చిన తర్వాత దీనికి సంబంధించి మాట్లాడే అవకాశం అయితే ఉంది. ఈ పథకం కూడా చాలా బాగా వీరికైతే యూజ్ అవుతుందండి. ఇక దీంతో పాటు వీరు లోన్స్ తీసుకోవాలనుకుంటే కనుక ప్రధానంగా వీరికైతే బ్యాంకుల నుంచి శ్రీనిధి పథకం ద్వారా అయితే లోన్స్ అయితే ఇస్తున్నారండి. వీరికి 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల దాకా వీరికి చదువు నిమిత్తం కావచ్చు, వ్యాపారం చేసుకోవాలనుకున్నా, లేదంటే కనుక పెళ్ళి సంబంధించి ఇట్లాంటి ఏమన్నా వారికి ఆర్థిక పరమైన ఇబ్బందులకు సంబంధించి వీరికైతే లోన్స్ అయితే శ్రీనిధి పథకం ద్వారా అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరైతే తీసుకొచ్చండి. ఇక ఇదే విధంగా వీరికి ఎవరైనా ఇళ్ల స్థలాలు కలిగి ఉంటే కనుక మహిళల్లో వారికి సంబంధించి లోన్స్ అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా అయితే పొందున్నారండి. వీరు ఒకవేళ వారి యొక్క ఇల్లు ఇంకా కంప్లీట్ అవ్వకుండా మధ్యలోనే ఉన్నట్లయితే కనుక వారికి సంబంధించి ఎక్స్ట్రాగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కూడా ఇస్తుందండి. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరందరికీ సంబంధించి 50,000 నుంచి 70,000 దాకా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఇస్తుంటే, ఇక ఎవరైతే ఎస్టీలు ఉంటారో వీరందరికీ సంబంధించి 1,00,000 రూపాయలు అయితే ఈ యొక్క లోన్స్ అదనంగా అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా అయితే వీరికైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఎవరన్నా ఇళ్ల స్థలాలు వచ్చి సగంలోనే వారి ఇల్లు ఆగిపోయి ఉండి డబ్బులు సరిపోక ఇబ్బంది పడుతుంటే కనుక వారందరికీ కూడా ఈ రకంగా బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఈ రకంగా ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.